えっ <Okay. S 2> <Okay. S 1>、hey. метра کتو کتلا لے کتلا لے امرابطی کتلا لے امرابطی لے امرابطی امرابطی جی بابو جی جی بابو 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 కూడా ప్రతి ఇల్లు నిందే నిన్నే పిలిచింది ప్రతి గడపా స్వాగతం అంటోంది వల్లేష్ట్రపు నిత్యం సబలం జన గణ మంగళ నాయకుడా ధనవపు చరితల నాయకుడా పలు తరమును మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని దేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపరడా నా జీవితం ఈ పైకి దేవడానికి ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది ప్రతి గణపా నీకే స్వాగతం అంటోంది they oh 무지 <목소리> <목소리> <목소리>